Hello everyone, welcome to R K tutorial. Friends, ఈరోజు ఏపీపీఎస్సి గ్రూప్ టూ మరియు ఏపీపీఎస్సి గ్రూప్ వన్కి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే ఈ వీడియోలో చూడబోతున్నాము. So guys, A P P S C group two one is to hundred రేషియోకి అయితే ఓకే అవ్వడం అయితే జరిగింది friends. Next A P P S C group one పరీక్ష అయితే సక్సెస్ఫుల్గా నిర్వహించడం జరిగింది. సో దాని గురించి కూడా మనము రెండు అప్డేట్స్ అయితే చూద్దాము. సో గైస్, ఎవరైతే ఏపీపీఎస్సి గ్రూప్ టూ కావచ్చు, ఇతర పోటీ పరీక్షలకు టీఎస్పీఎస్సి గ్రూప్స్ కావచ్చు ప్రిపేర్ అవుతున్న వారికి మన యాప్లో పర్ఫెక్ట్ కోర్స్ అయితే లాంచ్ చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని డెమో చూడండి, మీకు నచ్చితే తీసుకోండి.
హే గాయ్స్, మన RK Tutorial యాప్లో కోర్స్ పర్చేజ్ చేసే విధానము కొంతవరకు చేంజ్ కావడం అయితే జరిగిందండి. సో దాన్ని దృష్టిలో ఉంచుకొని చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు, మీ డౌట్స్కి క్లారిఫికేషన్ అయితే వస్తుందండి. సో మన యాప్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, సెంట్రల్ ఉద్యోగాలకు సంబంధించి అన్ని కోర్సెస్ అందుబాటులో ఉన్నాయండి. సో చాలా తక్కువ కాస్ట్లో అందుబాటులో ఉన్నాయి. సో యాప్ ఓపెన్ చేయగానే స్టోర్ ఆప్షన్ వస్తుందండి. స్టోర్ పైన క్లిక్ చేయగానే మీకు అన్ని కోర్సెస్ వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ మెంటల్ ఎబిలిటీ కొనాలనుకుంటున్నారనుకోండి, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఇక్కడ I am interested అని కనిపిస్తుందండి. దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు వెంటనే ఒక మెసేజ్ అనేది మీ వాట్సాప్కి, ప్లస్ మీకు మీరు వాట్సాప్ నెంబర్తో లాగిన్ అయితే వాట్సాప్కి వస్తుంది, నార్మల్ నెంబర్తో అయితే మొబైల్ నెంబర్కి మెసేజ్ అయితే వస్తుంది. ఓకేనా? సో దీన్ని క్లోజ్ చేసి వెంటనే మీ వాట్సాప్ ఓపెన్ చేయగానే ఈ విధంగా హాయ్ అని మీ పేరుతో వస్తుందండి. సో ఈ విధంగా బై now an option కూడా చూపిస్తుంది ఇక్కడ. ఓకేనా? సో ఏ ఏ కోర్స్ మీరు కొనాలనుకుంటున్నారో దేనిపైన క్లిక్ చేస్తారో కూడా చూపిస్తుంది. సో ఇక్కడ బై now అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి ఫ్రెండ్స్. సో దానిపైన క్లిక్ చేయగానే మీకు డైరెక్ట్గా ఓపెన్ అవుతుందండి. ఓకేనా? పేమెంట్ గేట్వే ఓపెన్ అవుతుంది. ఇక్కడ నుంచి మీరు గూగుల్ పే కానీ ఫోన్పే కానీ సో డైరెక్ట్ ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా కూడా కోర్స్ అయితే పర్చేజ్ చేయవచ్చు. చూడండి, ఇక్కడ పే now అనగానే పే now అయిపోతుంది. సో గైస్, మీ మొబైల్ కూడా ఈ విధంగా మెసేజ్ వస్తుందండి. ఇక్కడి నుంచి కూడా మీరు ఇక్కడ ఇచ్చిన లింక్ పైన క్లిక్ చేసి పర్చేజ్ అయితే చేయవచ్చండి. చాలా సింపుల్గా అన్ని కోర్సుల పైన ఆఫర్స్ అయితే ఉన్నాయండి. తెలంగాణ అన్ని ఉద్యోగాలకు, ఆంధ్రప్రదేశ్ అన్ని ఉద్యోగాలకు, సెంట్రల్ ఉద్యోగాలకు కూడా కోర్సులు ఉన్నాయి. ఒకసారి డెమో చూసి వెంటనే పర్చేజ్ చేయండి. Thank you.
So guys, మొదటి అప్డేట్ చూసినట్లయితే గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ప్రశాంతము. రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై రెండు పాయింట్ యాభై డెబ్బై రెండు పాయింట్ ఐదు ఐదు మంది హాజరంటూ క్లియర్గా మెన్షన్ చేశారు. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఆదివారం నిర్వహించినటువంటి ప్రిలిమినరీ గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్ష విజయవంతమైనట్లుగా, ప్రశాంతంగా ముగిసినట్లుగా ఇక్కడ మనకు క్లియర్గా మెన్షన్ చేశారు. ఒక స్టూడెంట్ కూడా మరి సెల్ ఫోన్ని ఎగ్జామినేషన్ సెంటర్లోకి తీసుకెళ్ళి దాంతో మాల్ ప్రాక్టీస్ చేస్తుండగా మరి ఇన్విజిలేటర్ అయితే పట్టుకోవడం అయితే జరిగిందండి. వీరిపైన కఠిన చర్యలు తీసుకోబోతున్నట్లుగా కూడా మరి మనకు క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక పేపర్ ఎలా వచ్చిందన్న విషయాన్ని పరిశీలించినట్లయితే జిఎస్ పేపర్ మాత్రము సో టఫ్గానే వచ్చినట్లయితే తెలుస్తుంది. కానీ పేపర్ టూ మాత్రము ఈజీగా వచ్చినట్లుగా అయితే అభ్యర్థులైతే తెలియజేశారు. అంటే ఒకటి టఫ్ వచ్చింది, ఒకటి మరీ ఈజీ కాదులే కానీ మోడరేట్, ఓకే మోడరేట్గా అయితే రావడాన్ని మనము చూడవచ్చు. దీనికి సంబంధించి కీ పేపర్ కూడా ఈరోజు అన్ని వార్తాపత్రికల్లో వచ్చిందండి. ఒకసారి మీకు ఎన్ని మార్కులు వస్తున్నాయి ఏంటి అనేది ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ ఏపీపీఎస్సి మూగనోము అంటూ ఒక అప్డేట్ అయితే ఉందండి. గ్రూప్ వన్ అక్రాల అక్రమాలపై నోరు మెదపని కమిషన్, అన్నీ కూడా అనుమానాలే అంటూ ఇక్కడ తెలియజేస్తున్నారు. అంతేకాకుండా ఏదైతే అనుమానంతో లైక్ ఏదైతే ఆధారాలతో మరి high court A P P S C group one మెయిన్స్ని రద్దు చేసిందో, సో యాక్చువల్గా మేము ఒకేసారి వ్యాలిడేట్ చేశాము పలుమార్లు, అంటే ఒక రెండు మూడు సార్లు మేము వ్యాలిడేట్ చేయలేదు అంటూ మరి ఏపీపీఎస్సి చైర్మన్ గౌతమ్ సవాంగ్ గారు అయితే హైకోర్టుకు అప్పీల్ దాఖలు చేయడాన్ని ఇక్కడ మనం చూడవచ్చు. సో తదుపరి విచారణ అయితే త్వరలోనే మళ్ళీ చేపట్టనున్నట్లుగా తెలుస్తుంది. నెక్స్ట్ గ్రూప్ టూ మెయిన్స్కి వన్ is two hundred ratio అండి. ఇటీవల జరిగిన గ్రూప్ టూ ప్రిలిమ్స్ పరీక్ష నుంచి మెయిన్స్కు అభ్యర్థుల ఎంపిక విషయంలో ఏపీపీఎస్సీ కీలక నిర్ణయం తీసుకుంది. ప్రిలిమ్స్ ప్రశ్నాపత్రం అత్యంత కఠినంగా రూపొందించడంతో మెయిన్స్కు వన్ is two ఫిఫ్టీకి బదులుగా వన్ is two హండ్రెడ్కి ఎంపిక చేయాలని అభ్యర్థులు ఏపీపీఎస్సీని కోరుతూ వచ్చారు. దీనిని సమీక్షిస్తామని హామీ ఇచ్చిన ఏపీపీఎస్సీ అభ్యర్థనలు అభ్యర్థుల వినతులను అనుగుణంగా మెయిన్స్కి నిష్పత్తిని మార్చింది. సో గైస్, ఇదైతే బాగానే ఉందండి. అయితే ఇక్కడ వచ్చినటువంటి పెద్ద చిక్కు ఏంటి అంటే చాలామంది అభ్యర్థుల్లో అసలు ఎన్ని మార్కుల క్వాలిఫై అవుతాం మేము, ఎన్ని మార్కులు వచ్చిన వాళ్ళమి మెయిన్స్కి ప్రిపేర్ అవ్వాలి అనేటువంటి డౌట్ అయితే చాలా మందిలో ఉందండి. ఓకేనా? కొంతమంది ఇరవై అని చెప్తున్నారు, కొంతమంది ఇరవై ఐదు అంటున్నారు, కొంతమంది ముప్పై అంటున్నారు, కొంతమంది పదిహేను వచ్చిన వాళ్ళకు కూడా క్వాలిఫై అవుతారు మెయిన్స్ కంచి అయితే చెప్పడం చెప్పడం అయితే చూడవచ్చు. మరి ఇవన్నీ కూడా అవన్నీ ఊహాగానాలు మాత్రమే, ఓకేనా? అజంప్షన్స్ మాత్రమే అండి ఇవన్నీ కూడా. ఇన్ని మార్కులు వస్తే రావచ్చు అనేటువంటిది మాత్రమే, అఫీషియల్ కాదు. కానీ ఇక్కడ అభ్యర్థులకు మరి ప్రిపేర్ ప్రిపేర్ కావాలికా మేము అనుకునే వాళ్ళకి ఏం చేయాలంటే ఏపీపీఎస్సీ ఒక బెనిఫిటెడ్ లిస్ట్ అయితే, ఓకే, బెనిఫిట్ లిస్ట్ అయితే ప్రకటించాలి. ఓకే, వన్ is two హండ్రెడ్లో దాదాపుగా తొంభై ఐదు వేలకు మందికి పైగా అయితే క్వాలిఫై అవుతారు మెయిన్స్కి వన్ is two hundred ratio ద్వారా. కాబట్టి ఈ బెనిఫిట్ లిస్ట్ని ప్రకటించాలి. లేదా ఓకే, ఎన్ని మార్కుల వరకు క్వాలిఫై అయ్యారు మెయిన్స్ కనైనా ప్రకటించాలి. దానివల్ల ఏమవుతుందంటే రిజల్ట్ వరకు, రిజల్ట్ ఎప్పుడు వస్తుందో తెలియదు, వన్ మంత్ అవుతుందో సో లేదా మరి రిజల్ట్ ఇప్పుడే ప్రకటించారండి నాకు తెలిసి, ఎన్నికల తర్వాత కోడ్లో ప్రకటించడానికి లేదు. అండ్ ఎన్ని కోడ్ అయిపోయిన తర్వాతే ప్రకటించాల్సి ఉంటుంది. మరి ఇంత time one one month one and half month వరకు వెయిట్ చేయాలంటే, ఎన్నికల వరకు కూడా టూ మంత్స్ వరకు అవుతుంది నాకు తెలిసి. మరి ఇంత టైం వేస్ట్ చేయాలంటే ఎవరికి కూడా మనసు ఒప్పదు కదా. సో కాబట్టి ఏం చేయాలంటే ఇన్ని మార్కులు వచ్చిన వారు ప్రిపేర్ అవ్వండి, సో మిగతా వారికి అవకాశం లేదు అనేటువంటి ఒక్క మాట చెప్తే కనుక అందరికీ క్లారిటీ వస్తుంది, ప్రిపేర్ కావాలా వద్దా అనేటువంటిది కదా. సో ఇదండి. మరి పరిగి సుధీర్ గారిని అయితే నేను కూడా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది, ఏదైనా బెనిఫిట్ లిస్ట్ ఉంటే పెట్టండి, లేదా ఇంతవరకు కట్ అవుతుంది మార్క్స్, ఈ దీనికంటే ఈ మార్కుల కంటే పైబడిన వారు చదువుకోండి అని చెప్పినా కూడా బాగుంటుంది. సో నేను కూడా రిక్వెస్ట్ అయితే చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా ట్విట్టర్లో యాక్టివ్గా ఉండండి ఫ్రెండ్స్. సుధీర్ గారిని అడగండి, ఖచ్చితంగా రెస్పాండ్ అవుతారు, ఏమైనా అప్డేట్స్ అయితే ఇవ్వచ్చు. ఓకేనా? సో గైస్ మరి ఇది అప్డేట్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. సో అంటే మనం చెప్పాలని నేను చెప్పాలనుకుంటుంది ఏంటి అంటే, అనుకున్నట్లుగానే ట్వంటీ ఫైవ్ ప్లస్ వచ్చిన వాళ్ళకైతే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయండి. ట్వంటీ ఫైవ్ ప్లస్ దానికంటే తక్కువ వచ్చిన వాళ్ళకు కూడా ఉంటుందంటే అది ఖచ్చితంగా అఫీషియల్గా ఏపీపీఎస్సీ ప్రకటించాలి. ఓకేనా? అంతకంటే తక్కువ అంటే చెప్పలేము ఇక. సో ట్వంటీ ఫైవ్ ప్లస్ వచ్చిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ప్రిపరేషన్లో ఉండండి అని ఫస్ట్ నుంచి కూడా చెప్తున్నాను. సో ప్రిపరేషన్లోనే ఉండండి ఫ్రెండ్స్. ఓకేనా? మీకు ఏమైనా కోర్స్ కావాలంటే కూడా మన యాప్లో అందుబాటులో ఉంది మెయిన్స్కి, ఒకసారి డెమో చూసి తీసుకోండి. టెస్ట్ సిరీస్ కూడా అందుబాటులో ఉంది. ఓకేనా? Thank you guys, thank you for support. Bye.